నమస్తే, వన్ టూ త్రీ విశాఖ వార్తలకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పట్టణ శివార్లో చాక్లెట్లు అధిక మొత్తంలో తగలపెట్టినట్లుగా మనకి ఎక్స్క్లూజివ్గా వన్ టూ త్రీ టూలో చూసే ప్రయత్నం జరుగుతుంది. ఇది చాక్లెట్లన్నీ పట్టణ శివార్లో తగలపెట్టారు. పోలీసులు డ్రగ్స్పై అవగాహన కల్ప కల్పిస్తున్న నేపథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు చింతకాయల విజయ్ అబీ సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో గంజాయిలో గంజాయి డ్రగ్స్ స వాడకానికి ప్రోత్సహించే ఎవరైనా వ్యాపారస్తులు ఉంటే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడంతో వెంటనే మేల్కొన్న వారు పలువురు అయితే మాత్రం ఈ చాకెట్లన్నీ శివారు ప్రాంతాల్లో తగలబెట్టినట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అవుతుంది. పోలీసులు గత రెండు రోజుల నుంచి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. డ్రగ్స్పై ఎవరో కూడా అందులో ఉండకూడదు, ముఖ్యంగా డ్రగ్స్ సరఫరాకి సహకరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా మంత్రి హో రాష్ట్ర హోంమంత్రి అనిత కూడా మన సైకిల్ యాత్ర ప్రారంభించారు పాకిరిపేటలో. దానిలో భాగంగా ఈరోజు నర్సీపట్నంలో ఏర్పాటు చేశారు. అయితే ఈ ఈరోజు డ్రగ్స్పై ఈ సమాచారం వెలువడిన వెంటనే పట్టణ శివార్లలో ఈ చాకెట్లన్నీ గుర్తు తెలియని వ్యక్తులు ఒక రహస్య ప్రాంతంలో తగలబెట్టినట్టుగా మన సమాచారం అందుతుంది. అయితే ఎందుకు ఈ చాక్లెట్లు తగలబెట్టారు? మత్తు కలిపిన చాక్లెట్లు ఏమన్నా అమ్మకాలు నిర్వహిస్తున్నారా, లేకపోతే నిల్వ ఉండిపోయిన చాక్లెట్లు తగలబెట్టారా అన్నది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ప్రస్తుతానికి ఈ చాక్లెట్ల వ్యవహారం అయితే మాత్రం పట్టణ పోలీస్ చేస్తే పట్టణ పోలీసులకి చేరుకుంది. ఈ విషయంపై నిఘా పెట్టి వివరాలు సేకరించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు.